లో నెమ్మదించిన ఎస్సీ ఎస్టీ సంక్షేమం, మూడేళ్లగా ట్రెజరీలో నిలిచిపోయిన టోకెన్లు, రెండు శాఖల పెండింగ్ బిల్లులు ఏకంగా 3,100 కోట్లు, 11 కోట్లు అయితే 3,111 కోట్లు అనమాట. అయితే రాష్ట్రంలో దళిత గిరిజన సంక్షేమ శాఖలకు సకాలంలో ప్రభుత్వం నిధులు అందకపోవడంతో విద్యార్థులకు ఉపకార వేతనాలు పథకాలు ఆలస్యమవుతూ ఉన్నాయి. ఈ రెండు శాఖల్లో మూడేళ్ల క్రితం నాటి నిధులను కూడా సంబంధించి టోకెన్లు ఇంకా ట్రెజరీలోనే నిలిచిపోయాయి అనమాట. ఇప్పటి వరకు 3,111 కోట్లు విలువైన బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. సంక్షేమ విద్యార్థులకు దుస్తులు, ఉపకార వేతనాలు, స్వయం ఉపాధి పథకాలు, మౌలిక సదుపాయాలు, కాస్మెటిక్స్, డైట్ ఛార్జీలు, అద్దెల రూపంలో భారీగా నిధులు విడుదల కావాల్సి ఉంది. ఎస్సీ సంక్షేమ శాఖకు 1,243 కోట్లు, ఎస్టీ సంక్షేమ శాఖకు 1,867 కోట్లు సంబంధించి టోకెన్లు ట్రెజరీలో అయితే ఉన్నట్లు ఆయా శాఖలు అంచనా వేసినాయి. గిరిజన కార్పొరేషన్ ప్రస్తుతం ఏడాదికి 360 కోట్లు విలువైన స్వయం ఉపాధి పథకాలు అమలుకు కార్యాచరణ ప్రారంభించింది. కానీ 2-3 ఏళ్ల క్రితం నాటి లబ్ధిదారులకు సంబంధించి 219 కోట్లు విలువైన టోకెన్లు ఇంకా చెల్లుబాటు అయితే అవ్వలేదన్నమాట. సో నిధుల కోసం ఎదురుచూపులు అయితే చూస్తూ ఉన్నారు. ఎస్సీ విద్యార్థులకు ప్రీమెట్రిక్, బోధన రుసుము, ఉపకార వేతనాలు 2022 నుంచి విడుదల కావాల్సి ఉంది. వీటికి సంబంధించిన 750 కోట్లను ట్రెజరీలో నిలిచిపోయాయి. అంబేద్కర్ విదేశీ విద్యానిధి కింద 9.83 కోట్లు ఏడాదిగా విడుదల కాలేదు. స్వయం ఉపాధి పథకాలు, డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, రాయితీ నిధులు, పారిశుధ్య నిర్వహణ ఛార్జీలు, గ్రాంట్ల రూపంలో ఎస్సీ కార్పొరేషన్, ఎస్సీ గురుకుల సొసైటీలకు సంబంధించి 331 కోట్లు కూడా టోకెన్లు అయితే లభించలేదన్నమాట. గిరిజన వసతి గృహాలు, అద్దెలు, విద్యార్థులకు సౌకర్యాలకు సంబంధించిన దాదాపు 45 కోట్లు విలువైన బిల్లు కూడా మూడేళ్లుగా విడుదల కాలేదు. గిరిజన విద్యార్థుల ఉపకార వేతనాలు, బోధనా ఫీజులకు సంబంధించిన 87 కోట్లు బకాయిలు అయితే ఇవ్వలేదు. గిరిజన గురుకుల విద్యా సంస్థలో 7 కేటగిరీలకు చెందిన 131 కోట్ల బిల్లు కూడా పెండింగ్లో అయితే ఉండిపోయినాయి అనమాట. గిరిజన ఇంజనీరింగ్ విభాగం పరిధిలోని 318 కోట్లు కూడా ట్రెజరీలో ఉండిపోయి, సో ఇవన్నీ విడుదల చేసి విద్యార్థులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.